హాయ్ ఎవ్రీవన్, ఈరోజు నేను డిస్కస్ చేసే టాపిక్ వచ్చి మన టెర్రస్ గార్డెన్లో వానపాముల ఉత్పత్తి అనేది చాలా ఇంపార్టెంట్. వాటిని ఎలా ఇంక్రీజ్ చేసుకోవాలి అనే దాని గురించి డిస్కస్ చేస్తున్నానండి. నమస్తే, నేను మీ Anusha. Welcome to AnushaBellam. First time మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. టెర్రస్ గార్డెన్లో కుండీలో మట్టి గుల్లగుల్లగా ఉండాలి అంటే మనకి వానపాములు అనేది చాలా ఇంపార్టెంట్. వానపాములు మట్టిని గుల్లగా చేయటంతో పాటు మనకి వాటి విసర్జాలు అనేది మన మొక్కలకి బలం అవుతాయి. వాటికి కూడా మనలాగే లైఫ్ సైకిల్ ఉంటుంది. ఆ లైఫ్ సైకిల్ ఇంక్రీజ్ అయ్యి ఎక్కువగా ఉత్పత్తిని పెంచుకోవాలి అంటే మనము వాటికి కావాల్సిన ఆహారాలను మనం ఇవ్వాలి. కిచెన్ వేస్టేజ్ వేసినా అవి తినేసి విసర్జాలు ఇస్తాయి. కిచెన్ వేస్టేజ్తో పాటు మనము అప్పుడప్పుడు కొన్ని లిక్విడ్ ఫెర్టిలైజర్స్ అనేది ఇవ్వాలి. ఎప్పుడైనా పశువుల ఎరువు తీసుకొని వచ్చుకున్నట్లయితే ఆ ఎరువులో బోలెడన్ని వానపాములు ఉంటాయి. ఆ వానపాములు ఎలా వస్తాయంటే మనం ఆవు పేడతో పాటు మన ఇంట్లో వచ్చే వ్యర్థాలను కూడా దాంట్లో వేస్తాము. చిన్నప్పుడు పేడ దిబ్బలు అంటే విలేజెస్లో ఉండే వాళ్ళందరికీ తెలిసే ఉన్నది. ఇప్పుడు కూడా సిటీల్లో పెరిగే వాళ్ళు తప్పించి మిగతా వాళ్ళందరికీ ఎప్పుడై చెత్త వస్తే చాలు దిబ్బలో వేసేయండి అనేసి అంటారు. మా సైడ్ అయితే పేడ దిబ్బ అనే అంటారు. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రకంగా పిలుస్తారు. వాటిలో ఒక గాజు, ప్లాస్టిక్, మెటలు లాంటివి తప్పించి మిగతా అవన్నీ తీసుకొని వెళ్ళి ఆ పేడ దిబ్బలోనే వేసేవాళ్ళు. మా చిన్నప్పుడైతే మేము అలాగే చూసాము. ఆ పేడ దిబ్బ కింద అంతా అసలు పచ్చిగా లైట్గా తడి ఉంటే చాలు ఎర్త్వార్మ్స్ కనిపిస్తాయి. ఇప్పుడు మనకు కూడా కుండీలని రివర్స్ తిప్పితే వానపాములు అనేవి కనిపిస్తాయి, పైన ఉండవు. లైట్గా తేమ ఉండే చోట ఉంటాయి. మరీ ఎక్కువ నీళ్ళైనా వాటికి ఊపిరాడదు. వర్షాలు పడినప్పుడైతే డ్రైనేజ్ హోల్స్లో నుంచి వానపాములు అనేది బయటకు వచ్చేసి ఉంటాయి. బాగా ఎక్కువ వర్షం కంటిన్యూషన్ పడితే, వర్షం ఆగిపోయాక వచ్చి మన వానపాముల్ని మనమే సేవ్ చేసుకోవాలి. వాటిని కాపాడుకుంటేనే మనకి హార్వెస్ట్లు, మన మొక్కలు ఆరోగ్యకరంగా ఉంటాయి. ఈ వానపాములకి ఇష్టమైనవి తీపిగా ఉండే లిక్విడ్స్ అంటే చాలా ఇష్టము. ఇప్పుడు మనము ఎండలో నుంచి వస్తే లెమన్ షర్బట్లు, ఏమైనా స్వీట్ డ్రింక్స్ తాగుతాం కదా, అలాగే ఈ ఎండలో ఉండేటువంటి మన మొక్కల్లో ఉండే మట్టిలో ఉండేటువంటి వానపాములకి కూడా తీయగా ఉండే పదార్థాలతో చేసిన లిక్విడ్స్ అంటే చాలా ఇష్టము. అవి ప్రాక్టికల్గా కూడా ప్రూవ్ అయినాయి. మనకి చోహాన్ క్యూ మెథడ్లో మనం గమనించున్నట్లయితే ఫ్రూట్ ఫెర్మెంటెడ్ జ్యూసెస్ అన్నీ ఫ్రూట్స్ ప్లస్ బెల్లము రెండు కలిపేసేసి చేసుకుంటాము. అంటే పండ్లలో ఉండే తీపి పదార్థానికి సమానంగా ఎంత పండ్లు తీసుకుంటే అంత బెల్లం వేసేసి కలుపుకొని ఫెర్మెంట్ చేసి దానిని ఇస్తే మన మొక్కలకి మన మట్టిలో గ్రోతింగ్ హార్మోన్స్ అనేది ఇంక్రీజ్ అయ్యి పూత రాలకుండా, పూత పిందె రాలకుండా కాయలు బాగా పెద్ద సైజులో రావడానికి ఉపయోగపడతాయని మనకి పూత దశలో ఉన్నప్పుడు చోహాన్ క్యూలో చేసుకున్న ఫ్రూట్ ఫెర్మెంటెడ్ జ్యూసెస్లు ఇవ్వమని చెప్తారు. వాటిని ఆకుకూరలకి ఇస్తే వాటిలో గ్రోతింగ్ హార్మోన్ ఇంక్రీజ్ అయిపోయి అవి పూత దశకి వెళ్ళిపోతాయి. ఆకుకూరలకి మినహాయించి కాయలు పువ్వులు వచ్చే ప్రతి ఒక్క దానికి ఇవ్వమని చెప్తారు చోహాన్ క్యూ మెథడ్లో ఫ్రూట్ ఫెర్మెంటెడ్ జ్యూసెస్. ఏ ఫ్రూట్తో అయినా చేసినా ఒక్క పుల్ల వాటితో ఫ్రూట్ ఫెర్మెంటెడ్ జ్యూసెస్ చేస్తే మాత్రం అవి ఆ సిట్రజన్ జాతికి చెందిన వాటికే ఇవ్వాలి. అంటే సిట్రజన్ జాతి అంటే నిమ్మ జాతి మొక్కలు, బత్తాయి మొక్కలు, ఇవన్నీ సిట్రజన్ జాతి మొక్కల కిందకు వస్తాయి. ఎందుకంటే అవి పుల్లగా ఉంటాయి కాబట్టి వాటితో చేసిన ఫెర్మెంటెడ్ జ్యూసెస్ ఓన్లీ ఆ మొక్కలకు మాత్రమే పనికి వస్తాయి. రిమైనింగ్ అన్ని ఫ్రూట్ ఫెర్మెంటెడ్ జ్యూసెస్ అన్ని మొక్కలకి ఇచ్చుకోవచ్చు, తీయగా ఉండే పదార్థాలతో చేసేయన్ని. మనము ఫ్రూట్స్ వేసి కలపనవసరం లేదు. వట్టి తీపి పదార్థాల నీళ్ళల్లో కలిపి లిక్విడ్గా ఇచ్చినా కానీ మన మొక్కలలో ఎర్త్వామ్స్ అనేది ఇంక్రీజ్ అవుతాయి. ఇది వచ్చి మా ఇంట్లో ఎక్స్పైర్ అయిపోయిన తేనండి. దీనిని మనము మన గార్డెన్లో రెండు రకాలుగా ఉపయోగించుకోవచ్చు. ఒకటి మన కంపోస్ట్లో వేసుకోవచ్చు. రెండు వచ్చేసి మనం సాయిల్ మిక్స్ చేసుకుంటాం కదా కుండీలో అడుగు బాగా చెత్త వేసుకొని, అలా అయినా వేసుకోవచ్చు. ఈ రెండు టైప్స్లో అంటే మనము కిచెన్ వేస్టేజ్లో వేసినా కానీ లేదా కుండీ అడుగు భాగాన వేసినా కానీ మొత్తం ఒకేసారి వేస్తాము కాబట్టి చీమలు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. చీమలు వస్తే ఆ మట్టినంతా లోడి గందరగోళం చేస్తాయి. అది తెలిసిన విషయమే కదా మనకి. ఒక్కసారి చీమలు, ఎలుకలు, పందికొక్కులు మన గార్డెన్లోకి వచ్చాయంటే మన గార్డెన్ని అవి పాడు చేసిన దాకా వాటిని నిద్ర కూడా పోవు అవి. చీమలు అయితే అసలుకి చెప్పనవసరం లేదు. డ్రైనేజ్ హోల్స్ నుంచి మట్టి తీసే పనిలోనే ఉంటాయి. బయటికి లోడి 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 ఇప్పుడు క్లీన్ చేసి వెళ్తాం, మళ్ళీ వచ్చేసరికి లోడే పనిలోనే ఉంటాయి. అలా కాకుండా మనము దీనిని మన గార్డెన్లో ఇంకొక రకంగా ఉపయోగించుకోవచ్చు. అది ఎలాగా అంటే లిక్విడ్ ఫెర్టిలైజర్గా ఒక 100 ml తేనెకి 10 లీటర్ల నీళ్ళలో కలుపుకోవాలి.
కొంచెము ఎక్కువ నీళ్ళల్లో తేనె కొంచెం తక్కువ వేసినా పర్వాలేదు, కానీ ఎక్కువ మాత్రం వేయకండి. బియ్యం కడిగిన నీళ్ళలో కిచెన్ వేస్టేజెస్ ఫెర్మెంట్ చేస్తాం కదా, ఇలాంటి వాటిలో కూడా మనము ఈ తేనె అనేది కలుపుకోవచ్చు, మైక్రో న్యూట్రిషన్స్ ఇంక్రీజ్ అవ్వటం కోసమని. మనకి సూక్ష్మ పోషకాలు ఎంత ఇంక్రీజ్ అయితే ఈ కుండీలలో మన మొక్కలు అంత ఆరోగ్యకరంగా ఉంటాయి, అంత ఎక్కువ హార్వెస్ట్లు కూడా వస్తాయి. కొంచెము కౌడంగు ఉన్నప్పుడు దాంట్లో కూడా మనము తేనె వేసి ఒక నైట్ మొత్తం ఫెర్మెంట్ చేసి ఆ నీళ్ళని 24 గంటల తర్వాత మన మొక్కలకి ఇచ్చుకోవచ్చు. అలాగా ఎటువంటి ఫెర్మెంట్ చేసే పదార్థాల్లో అయినా తీపి పదార్థాలను కలుపుకుంటే మంచిది. ఆ తీపి పదార్థాల ప్లేస్లో కూడా మనము తేనెని వాడుకోవచ్చు. ఏమి ఇబ్బంది అయితే ఏమీ ఉండదు, మన మొక్కలకు ఎటువంటి హాని జరగదు. కానీ మనము ఒకే కుండీలో మొత్తం కానీ వేసున్నట్లయితే చీమలు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. ఎలా చెప్పాలి అంటే ఒక ట్యాబ్లెట్ ప్లేస్లో మనము 10 ట్యాబ్లెట్లు అయితే వేసుకోం కదండి. వేసుకుంటే అప్పుడు మనకి ఆ రోగం తగ్గకపోగా మన హాస్పిటల్లో జాయిన్ అయిపోతాం. అట్లాగే మన మొక్కలు కూడా ఎంత మోతాదులో ఇవ్వాలో అంత మోతాదులోనే మన మొక్కలకి ఇచ్చుకోవాలి. అంతకంటే ఎక్కువ మన దగ్గర ఉన్నాయి కదా అని వేసేసాము అంటే అవి మన మొక్కలకి హాని చేస్తాయి. తీపి పదార్థాలు ఎప్పుడైతే మన మొక్కలకి ఇవ్వటం మొదలు పెడతామో అవి ఓన్లీ ఫెర్టిలైజర్స్గానే మన మొక్కలకి పనికొస్తాయి. అవి పెస్ట్ కంట్రోలర్స్ అయితే కాదు. ఫెర్టిలైజర్స్ మన పూత రాలిపోకుండా కాయలు పెద్ద సైజులో రావడానికి ఉపయోగపడుతుంది. వీటిని మనము స్ప్రే అయితే ఏమీ చేయబడలేదు. ఈ తీపి నీళ్ళు స్ప్రే చేయటం వల్ల ఒక్క ఉపయోగం అయితే ఉంది. ఏమన్నా పాలినేషన్ ప్రాబ్లం ఉంటే సీతాకోక చిలుకలు అయ్యొచ్చి ఈ తీపిదనానికి పాలినేషన్ అనేది జరుగుతుంది. మ్యాక్సిమము తీగజాతి మొక్కల్లో టెర్రస్ గార్డెన్లో ఒకటో రెండో ఉంటాయి కాబట్టి పాలినేషన్ అనేది కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. సొరకాయ, బీరకాయ లాంటి మొక్కలకి మనమే వచ్చి హ్యాండ్ పాలినేషన్ చేస్తాము, లేకపోతే పిందెలు రాలుతాయని. మనము నెలకొకసారో 15 రోజులకు ఒకసారో ఏదైనా తీపి వాటర్ని కానీ స్ప్రే చేస్తున్నట్లయితే బటర్ఫ్లైస్, హనీ బీస్ అలాంటివి వచ్చి పాలినేషన్ జరగడానికి ఛాన్సెస్ ఉంటుంది. ఈ వాటర్ని మనము మినిమము 15 రోజులకు ఒకసారి, మ్యాక్సిమం నెలకి ఒకసారి తేనె కానీ బెల్లం నీళ్ళు కానీ మన మొక్కలకి ఇస్తే ఎర్త్వార్మ్స్ కూడా ఉత్పత్తి ఇంక్రీజ్ అవుతుంది. వాటి సంఖ్య అనేది పెరిగింది అంటే మనకి హార్వెస్ట్లు బాగా జరుగుతుంది, మన మట్టి కూడా బాగా గుల్ల గుల్లగా తయారవుతుంది.
నేను ఈ లిక్విడ్ అనేది మా గార్డెన్ మొత్తానికి ఇచ్చేసానండి. ఇంకా ఈ మాత్రం అనేది మిగిలింది. దీనిని ఏదైనా ఫెర్మెంట్ చేసేటప్పుడు కానీ, లేదంటే మళ్ళీ ఇంకొక 15 రోజులకు ఒకసారి ఇస్తాను. ఇది మిగిలింది కదా అని చెప్పేసి నేను ఏ కుండీలో పడితే ఆ కుండీలో వేసానంటే దానివల్ల చీమలు వచ్చేసి మనకే నష్టం జరుగుతుంది. ఇదండి ఈరోజు వీడియో. తేనెని మన గార్డెన్లో ఎన్ని రకాలుగా ఉపయోగించుకోవచ్చు, వాటి వల్ల ఉపయోగాలేంటి అనే దాని గురించి. ఈ వీడియోపై మీ ఒపీనియన్ని కమెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching. Wish you a happy gardening.